peddapalli ప్రగతి నగర్ లో భవిత సెంటర్ ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. భవిత సెంటర్లో విద్యార్థుల సంఖ్య పెంచాలని అధికారులకు సూచన. రాఘవపూర్ గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేసిన ఆడెపు సౌందర్య వెంకటేష్ అత్యధిక మెజార్టీతో సర్పంచ్గా గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే జిల్లా కోర్టు ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తా. పెద్దపల్లి బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షులు అజయ్ క్రాంతి సింగ్. రంగాపూర్ గ్రామ సర్పంచ్గా నామినేషన్ వేసిన మాజీ ఎంపీటీసీ గంటా రమేష్ ఎమ్మెల్యే విజ్జన్న ఆదేశంతో నామినేషన్ వేసినట్టు వెల్లడి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ఆధ్వర్యంలో శ్రీకాంతాచారి వర్ధంతి కార్యక్రమం. శ్రీకాంతాచారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్న బీసీ సంఘాల నాయకులు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు. కటికినపల్లి గ్రామంలో ఇంటింటా ప్రచారం. గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రజలు సహకరించాలి. కాలువ శ్రీరాంపూర్ ఎస్ఐ వెంకటేష్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ నాయకుల నిరసన. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధానికి యత్నం, అడ్డుకున్న పోలీసులు. అభ్యంతరాల పరిష్కారం తర్వాతే బైపాస్ రోడ్డు భూసేకరణ. బైపాస్ రోడ్డు ఎంజాయ్మెంట్ సర్వేను పరిశీలించిన జిల్లా కలెక్టర్. పెద్దపల్లి మండలంలోని పలు నామినేషన్ కేంద్రాలను పరిశీలించిన డీసీపీ భూక్యా రామరెడ్డి. పెద్దపల్లి మండలం రాగినేడు గ్రామంలోని స్వయంభూ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా పారాయణం.